అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో అయితే గులాబ్ జామ్ స్వీట్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. ఈ స్వీట్ రెసిపీని అయితే ఎవరైనా సరే సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనం ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ని అయితే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పుని మెజర్మెంట్గా తీసుకొని పిండిని మొత్తం అందులోకి వేయాలి. నేను తీసుకున్న గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ వచ్చి 2 కప్స్ వరకు అయితే అయ్యింది.
ఇప్పుడైతే పిండి ముద్దని కలపడానికి పాలు లేదా నీళ్ళు ఒక హాఫ్ క్వాంటిటీ వరకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పాలు అనేవి పోసుకుంటూ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుతూ ఉండాలి.
మనం కలుపుకునే ఈ పిండి ముద్ద అనేది ఎక్కువ సాఫ్ట్గాను కాకుండా అలాగే ఎక్కువ గట్టిగాను కాకుండా మీడియంలో అయితే కలుపుతూ ఉండాలండి. అప్పుడే గులాబ్ జామ్ అనేవి బాగా వస్తాయి.
వీడియోలో ఒక్కసారి చూసుకోండి, పిండి కలిపిన కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో మీకు అర్థమవుతుంది.
తర్వాత ఒక తడి క్లాత్ని బాగా పిండుకొని పిండి ముద్ద మీద వేయడం వల్ల అనేది త్వరగా ఆరిపోకుండా ఉంటుంది. చేయడం వల్ల గులాబ్ జాములు అనేవి కూడా క్రాక్స్ లేకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. తర్వాత ఫ్లేమ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ కానీ గిన్నెని కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం తీసుకున్న 2 కప్పుల గులాబ్ జామ్ పౌడర్కి 4 కప్పుల వరకు అయితే పంచదార అనేది పడుతుంది. ఇప్పుడు దాంట్లోకి 3.5 కప్పుల వరకు అయితే వాటర్ అనేవి తీసుకోవాలి. ఇక్కడ చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటేనే పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పంచదార అనేది పూర్తిగా కరిగిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ పాకం కన్సిస్టెన్సీ అనేది మనం చేతితో తాకగానే కొంచెం జిగురుగా అంటుకున్నట్టు ఉంటే సరిపోతుంది. పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుంటూ రెండు చేతుల మధ్యలో బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని గులాబ్ జామ్ బాల్స్ని ఫ్రై చేయడానికి సరిపడా ప్యాన్ కానీ లేదా గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ అనేది ఓవర్ హీట్ అనేది అవ్వకూడదండి.
అందువల్ల గులాబ్ జామ్ అనేవి పై పార్ట్ మటుకి రంగు అనేవి త్వరగా వచ్చేస్తాయి, లోన పార్ట్ మటుకి అస్సలు ఉడకనే ఉడకకుండా ఉంటుంది.
అలా కాకుండా ఉండాలంటే మనం ఆయిల్ హీట్ చేసేటప్పుడే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది ఎంత హీట్లో ఉండాలంటే మనం గులాబ్ జామ్ బాల్ వేయగానే పైకి రాకూడదండి. ఒక 2-3 సెకండ్స్ అనేవి టైం తీసుకొని పైకి రావాలి. అంత హీట్లో మటుకే ఆయిల్ అనేది ఉండాలి. అలానే 2-3 మినిట్స్ వరకు అయితే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ గులాబ్ జామున్ అయితే ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఓవర్గా కూడా గులాబ్ జామ్ బాల్స్ అనేవి వేయకూడదండి. దానికి సరిపడా ఖాళీగా ఉండేటట్లే వేయాలి.
ఈ ప్రాసెస్లోనే అన్ని గులాబ్ జాములను కూడా ఫ్రై చేసుకోవాలి.
మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పంచదార పాకంలోకి అయితే ఫ్రై చేసిన వెంటనే గులాబ్ జామ్ బాల్స్ని అయితే వేసుకోవాలి.
అలా చేస్తేనే గులాబ్ జామ్ బాల్స్ అనేవి పంచదార పాకాన్ని బాగా పీల్చుకుంటాయి.
అంతేనండి, ఇంకా మన గులాబ్ జామ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.